రుచి పేరుతో మనకి ఆరోగ్యాన్ని వదిలేసి అనారోగ్యం అంటగడుతున్నారా? ప్రజల ప్రాణాలనే పణంగా పెట్టి వ్యాపారం చేస్తున్నారా? అరాచకాన్ని ఆపవలసిన ప్రభుత్వం చూచి చూడనట్టు ఉంటుందా? ఇంతకేం చెప్పాలనుకుంటున్నా తెలుసా? మన హైదరాబాద్లో ఈ మధ్య కాలంలో చూస్తే కరోనా తర్వాత బిర్యానీలు తినేవాళ్ళు చాలా ఎక్కువయ్యారు. బిర్యానీ కాదుండోయ్, అసలు భోజన ప్రియులు చాలా ఎక్కువ మంది అయిపోయారు. ఇదివరకంటే ఇంటి పట్టున భోజనం ఒకటో రకం లేదా చాలా స్వచ్ఛమైన భోజనం తినేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, రుచి కోసం తినడం మొదలెట్టాక రోగాలు ఎక్కువైపోయినాయి. ఇది ఒకరికి కాదు బిజినెస్, అందరికీ బిజినెస్ తెచ్చిపెడుతుంది. అలాగే మనం తినే ఆహారం ఎంతవరకు క్వాలిటీ, దానిలో ఏ స్టాండర్డ్స్ ఉన్నాయి, అది ప్రమాదకరమైందా కాదా కనుక్కోవడానికి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అని ఒకటి ఉంటుంది. అలాగే ఫుడ్ సేఫ్టీ కమిషన్ అని ఒకటి ఉంటుంది. ఈ ఫుడ్ సేఫ్టీ కమిషనర్స్ ఏంటంటే ఇప్పుడు ఆ కలెక్టర్ పరిధిలో పనిచేస్తూనే గవర్నమెంట్ హా హాస్టల్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ వాళ్ళకి ఇస్తున్న ఫుడ్ సేఫా కాదా చెక్ చేస్తూనే, ప్రైవేటు రెస్టారెంట్లో ఇస్తున్న ఫుడ్ కరెక్టా కాదా, ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు, నిల్వ ఉంచిన పదార్థాలు, కుళ్ళిపోయిన పదార్థాలు, ఆరోగ్యాన్ని దెబ్బతీసేవి, లేదా కలర్ కోసం అది నిగనిగలాట కోసం కలుపుతున్న కెమికల్స్ లేదా కలర్, ఇవన్నీ ఎంతవరకు ప్రమాదకరమైంది అని చెప్పి వాటిని అక్కడికప్పుడు సీజ్ చేసే అధికారం ఈ ఫుడ్ సేఫ్టీ కమిషనర్స్కి ఉంటుంది. కానీ మనకున్న రెస్టారెంట్స్ ఎక్కువ, ఉన్న స్టాఫ్ తక్కువ, కంప్లైంట్స్ కూడా తక్కువే. మీకు విషయం తెలుసా, మీకు ఎక్కడైనా ఫుడ్ నచ్చలేదనుకోండి, అది పక్కన పా పారేయటమే కాదు, ఆ ఫుడ్ నిజంగా క్వాలిటీ కాదనిపిస్తే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ లేదా ఫుడ్ సేఫ్టీ కమిషనర్ నెంబర్ అని కొడితే గూగుల్లో నెంబర్ వస్తుంది. వాళ్ళకి కాల్ చేసి కూడా కంప్లైంట్ చేయొచ్చు. అలాగే ఆ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఇది నేషనల్ వైడ్ కూడా చేయొచ్చు. అంటే మన నుంచి కూడా మనం చిన్న ప్రయత్నం చేస్తే ఈ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడినట్టు. మళ్ళొకసారి చెప్తున్నా, జనాలు ఒకప్పుడు ఆకలి కోసం తిన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, రుచుకోవడం తినటం మొదలెట్టాక రోగాలు పుట్టుకోవడం మొదలెట్టారు. కానీ ఏది ఏమైనా ఆరోగ్యమే మహాభాగ్యం. ఎంత సంపద ఉన్న ఆరోగ్యం లేనప్పుడు అది భయంకరమైన పరిస్థితి అవుతుంది. కాబట్టి మనం చిన్న ఈ Samanyudi prashna ద్వారా చెప్తుంది ఏంటంటే, ప్రభుత్వం వీటి మీద అవగాహన ఎక్కువ కల్పించాలి, ఈ నెంబర్లు అన్ని చోట్ల దొరికేటట్టు చూడాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏదైతే ఫుడ్ సేఫ్టీ కాకుండా ఫుడ్ అమ్ముతున్నారో వాళ్ళు మరలా మరలా తప్పు చేయకుండా పనిష్మెంట్స్ కొంచెం క్లియర్గా ఉంటే బాగుంటుందని ఇది ప్రతి సామాన్యుడి ఆలోచన. మరి ఇది ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనే ప్రశ్న. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా ఉందాం.